హాయ్, మీ పేరు?
హాయ్ అండి. దేవా.
Vinod.
Okay, funny and logical questions అడుగుతాను. నీళ్ళుంటాయి కానీ ఆవిరి కాదు, అన్నిటినీ గమనిస్తుంది కానీ కెమెరా కాదు, అది లేకపోతే అంతా శూన్యం. ఏంటది?
కళ్ళు.
Right answer. మీరు అన్నీ ఫాలో అవుతుంటారా ఏంటి ఫన్నీ క్వశ్చన్స్ ఎప్పుడు?
ఫాలో అవటం కాదు, అంత క్లియర్ గా మెన్షన్ చేశారు కదా, సో అర్థమైపోయింది. గుడ్డోళ్ళకే కదా కళ్ళు లేకపోతే శూన్యం అయ్యేది.
దానికి పళ్ళుంటాయి కానీ కొరకలేదు, ఏంటది?
ఏదైనా క్లూ?
మనం డైలీ యూస్ చేస్తాం.
బండి చక్రం, సైకిల్.
కాదు,
ఇంకా ఏదైనా క్లూ?
నేను క్లూ ఇచ్చేసిన ఆల్రెడీ.
ఏమో అండి, ఐడియా రావట్లేదు.
మనం డైలీ యూస్ చేస్తామండి.
దువ్వెన దువ్వెన దువ్వెన.
దువ్వెన.
Yeah right. అమ్మాయిలు ఎవరి మాట వినరు, ఒక్కరి మాట వింటారు, ఎవరు వారు?
ఫోటోగ్రాఫర్.
ఓ, నువ్వు కూడా బాగా ఫాలో అవుతావు అబ్బా. దానికి ఫింగర్స్ లేవు అయినా రింగ్ ఉంటుంది, ఏంటది?
డార్లింగ్ డార్లింగ్ ఇంకేంటిదిరా ring? Mobile phone,
telephone.
telephone,
రూపమున్న ప్రాణం లేనిది ఏంటది?
షాడో,
శిల్పం.
స్టాచ్యూ.
స్టాచ్యూ.
అన్ని రైట్ ఆన్సర్స్ చెప్పేస్తున్నారు అబ్బా వీళ్ళు. దాన్ని మనం దానం చేయగలం కానీ మనీ కాదు, అది లేకపోతే మనం లేము, ఏంటది?
హార్ట్,
హార్ట్ దానం చేసేస్తావాను?
కిడ్నీ.
కిడ్నీ. దానం చేయగలం కానీ అది లేకపోతే మనం బతకలేము.
మనం లేము.
Phone phone phone.
అది లేకపోతే లేవంటే blood.
Right answer.
Okay.
Favourite hero ఎవరు?
Favourite hero Daggubati Rana.
తనది ఏదైనా సాంగ్ పాడతారా ఒకసారి?
అమ్మ తోడు, ఆయన సాంగ్లే సినిమాలో తీసిన తక్కువ మేడం. ఆయన సాంగ్లు అంటే కష్టం,
డైలాగ్ చెప్పండి.
సినిమాలు అంటే కానీ సాంగ్స్ తక్కువ బ్రో అతని. డైలాగ్ అంటే
అదేదో గోదావరి స్పాట్ ఉంది కదరా,
బాహుబలి సినిమాలో డైలాగ్ చెప్తా. బాహుబలి డైలాగ్ అన్ని ప్రభాస్ ఏమన్నాయి బ్రో, బల్లాలు దేవుడి అన్ని గుద్దుల్లే ఉంటాయి, ఏముండదు అంతగానంగా.
ఎన్ని సాంగ్స్ ఉంటాయి తనవి? ఒక్క సాంగ్ కూడా గుర్తు.
గిల్లా గిల్లా పడ్డాం అనుకుంటా ఒక పాట ఉంటుంది చూడు.
పాడు.
నాకు రాదురా, నాకు అదే కొంచెం వచ్చు.
అరే పాడరా. అరే సింగింగ్ అంటే మానవరు అంత సిద్ధ శ్రీరామ్ లాంటిది కాదండి, అందుకనే బాగాలేకపోతున్నాం.
మన గోదావరి
డైలాగ్ అంటే చెప్ప, సినిమా మూవీస్ నేమ్స్ అయితే చెప్పగలుగుతాం అంతే, మూవీ నేమ్స్.
సపోజ్ నువ్వు మార్నింగ్ లేచే వరకు ఆడపిల్ల అయిపోయినావు అనుకో, ఏం చేస్తావు?
అంతకు ముందు రోజు పడుకోనండి యాక్చువల్లీ.
ఊరేసుకుంటాడు
రేపు ఆడపిల్ల అయితే అంటే అంతకు ముందు రోజు పడుకోను కావాలంటే.
నువ్వు పడుకున్నావు, లేచే వరకు ఆడపిల్ల అయిపోయినావు, ఏం చేస్తావు?
ఊరేసుకుంటాడు.
ఊరేసుకుంటాడా? ఎందుకు? ఆడపిల్ల అయితే ఏమైంది?
మేము చూసేసరికి వాడు ఊరేసుకుంటాడు కంపల్సరీ.
ఆడ యాక్చువల్లీ నేను ఆడపిల్లని అయితే నేను లేవాల్సిన అవసరం లేదు, ముందు నా పక్కన వాళ్ళు లేపి ఏదో ఒకటి ట్రై చేస్తారు, అప్పుడు నాకు ఆటోమేటిక్గా మెలకు వస్తుంది. ఒకవేళ నేను లేస్తే మాత్రం ఏదైనా ఆప్షన్ తెరిచి దేవుని ఆడుకుంటాను అనమాట, మళ్ళీ మగవాడికి కావటానికి ఏదైనా ఉంటాయేమో అంతే.